హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో ఏంటంటే మన గార్డెన్లో లాస్ట్ సీజన్ నుంచి ఇప్పటి వరకు ఎంత మంచి దిగుబడులు తీసుకున్నామో ఒకసారి చూద్దాం. వీటితో పాటుగా ఎంత మంచి దిగుబడులు అంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కూడా హార్వెస్ట్లు బాగా పెరిగాయండి. ఇలా పెరగటం కోసం మనం ఆర్గానిక్గా ఎలాంటి పద్ధతులను ఉపయోగించాము, ఎలాంటి టిప్స్ పాటించామో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటితో పాటుగా మీరు అడిగిన చాలా కామెంట్స్కి ఈ వీడియోలో మీకు రిప్లై అనేది దొరుకుతుందండి. అంటే కబుర్లు చెప్పుకుందామని చెప్పొచ్చు. ఈ వీడియోలో ఒక స్పెషల్ వీడియో అండి. కొత్త వాళ్ళకి ఈ వీడియో చాలా మోటివేషన్గా అనిపిస్తుంది. మొక్కలు పెంచుకునే వాళ్ళందరికీ కూడా బెస్ట్ సీజన్ అండి.
ఎందుకంటే.
జూన్ నెల అనేది స్టార్ట్ అయిపోతుంది కదా. అంటే ఆల్రెడీ మనం మే నెల ఫస్ట్ వన్ వీక్ అయిపోయింది కాబట్టి ఈ నెలలో నెక్స్ట్ జూన్ నెలలో మనం మొక్కలు పెంచుకోవటానికి కావాల్సిన ఆ ప్రిపరేషన్ అంతా కూడా మనం చేసేసుకుంటే జూన్ నెల ఫస్ట్ వీక్ ఆ టైంలో మనకి వర్షాలు అవి కూడా పడతాయి కాబట్టి మనం జూన్ ఫస్ట్ వీక్లో కొత్త విత్తనాలు అనేవి పెట్టేసుకోవచ్చండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఈ మంత్లో కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ కూడా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుందండి. చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే కంటెంట్ ఉంది అనిపిస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామందికి ఇంటి చుట్టూ అందంగా మొక్కల్ని పెంచుకోవాలని, ఇంట్లోనే ఆర్గానిక్గా కూరగాయల్ని పండించుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టుకోవాలని చాలా కోరికగా ఉంటుంది. కానీ కొంతమందికి మొక్కల్ని పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా వారికి తగిన సమయం దొరక్కపోవచ్చు. ఇంకొంతమందికి మొక్కలు పెంచుకోవాలన్నా, terrace garden స్టార్ట్ చేసి సక్సెస్ అవ్వాలన్నా వాటి కోసం కంటైనర్సు, వాటిలో కలిపి పెట్టుకోవటానికి మంచి పాటింగ్ మిక్సు, అలాగే మొక్కల గురించి ఎన్నో విషయాలు మనకి బాగా నాలెడ్జ్ ఉంటే తప్ప terrace garden స్టార్ట్ చేయలేము అనే అపోహతో ఉండొచ్చండి. కానీ కొద్దిపాటి శ్రద్ధ చూపిస్తే ఈజీగా టెర్రస్ గార్డెన్లో మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని ఆర్గానిక్గా మనం గ్రో చేసుకుని మన పిల్లలకి వండి పెట్టొచ్చు అనమాట. గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే మనం పెద్ద పెద్ద కంటైనర్స్ కొనుక్కోవాల్సిన అవసరమే లేదండి. సరదాగా మనం బయటికి వెళ్ళినప్పుడు తినటానికి తెచ్చుకున్న బిర్యానీ బాక్స్తో కూడా మనం గార్డెనింగ్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. అంటే చక్కగా చిన్న చిన్న కంటైనర్సు, వంటింట్లో పగిలిపోయిన డబ్బాలు, కూల్ డ్రింక్ బాటిల్స్ ఇలాంటి వాటిని కూడా మనం యూస్ చేసి కొద్దిగా ఆకుకూరలు అనేవి మనం గ్రో చేయటం స్టార్ట్ చేయొచ్చు అనమాట. మొట్టమొదట మనం ఆకుకూరల్ని పెంచడం స్టార్ట్ చేస్తే అవి మనం విత్తనాలు వేసిన ఇరవై ఇరవై ఐదు రోజుల్లోనే హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి నెక్స్ట్ వెజిటేబుల్స్ని గ్రో చేసుకోవటానికి కావాల్సిన మోటివేషన్ అనేది మనకి లభిస్తుంది. చాలామంది ఆడవాళ్ళు అంటే జాబ్ చేయాలి, మంచి గుర్తింపు తెచ్చుకోవాలి మనకంటూ అని అనుకుంటూ ఉంటారు. బట్ బయటికి వెళ్ళటం కుదరకో లేదా అవకాశాలు రాకో చాలామంది ఇంట్లోనే నిరుత్సాహంతో ఉంటారనమాట, మనకంటూ ఏమీ సాధించలేకపోయాము అని. బట్ అలాంటి వాళ్ళందరికీ ముఖ్యంగా ఏంటంటే హౌస్ వైఫ్స్కి terrace garden అనేది బెస్ట్ చాయిస్ అనమాట. ఎందుకంటే మనం ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఖాళీ టైంలో చక్కగా మనం terrace garden స్టార్ట్ చేసి ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఆర్గానిక్గా గ్రో చేసి పెట్టినప్పుడు ఆ ఫీల్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళి అంటే చాలామంది జాబ్ చేయాలి అని అనుకున్న వాళ్ళు బయటికి వెళ్ళి జాబ్ వెతుక్కోవాలి. బట్ ఇది terrace garden అనేది మనకి మనమే ఒక పనిని క్రియేట్ చేసుకుని దానిలో సక్సెస్ అయినప్పుడు అంతకు మించిన సాటిస్ఫాక్షన్ అనేది వస్తుందండి. ఎంత సంపాదించినా మనం మంచి ఫుడ్ కోసమే కదా, తినటానికే అంటారు కదా. అలాంటి ఫుడ్ అంటే ఇంత హెల్దీ ఫుడ్ మనం బయట ఖర్చు పెట్టినా కూడా దొరకదనమాట. అన్నీ రసాయనిక ఎరువులు, పురుగు మందులు యూస్ చేసి పండిస్తున్నారు బయట మార్కెట్లో దొరికేవన్నీ అవే. బట్ మనం ఆర్గానిక్గా ఇంట్లోనే గ్రో చేసుకున్నప్పుడు హెల్దీ ఫుడ్ అనేది మన పిల్లలకి మనం వండి పెడుతున్నామనే ఫీల్ కూడా బాగుంటుందండి. అంతేకాకుండా మనకంటూ ఒక గుర్తింపు కూడా వస్తుంది. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అవుతాయండి. అంతేకాకుండా గార్డెనింగ్ చేయటం వల్ల మనకి ఫిజికల్గా, మెంటల్గా కూడా ఎక్సర్సైజ్గా ఉంటుంది. ప్రస్తుతానికి అంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చిన్న చిన్న విషయాలకు కూడా బాగా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటాం కదా. గార్డెనింగ్ చేయటం వల్ల చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంటుందండి. మానసికంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మార్నింగ్, ఈవినింగు అంటే పొద్దున్నే ఒక గంట, సాయంత్రం ఒక గంట మనం మొక్కల మధ్యన స్పెండ్ చేస్తూ మొక్కల పనులు అవి చేసుకుంటూ ఉంటే మనకి టైం అనేది తెలియదండి. అంతేకాకుండా చక్కగా ఫిజికల్గా కూడా మనం చాలా ఫిట్గా ఉంటామన్నమాట. ఎటువంటి ఒత్తిడి ఫీల్ అవ్వకుండా చక్కగా ఎంజాయ్ చేస్తూ మనం గార్డెనింగ్ చేయొచ్చండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకు ఉపయోగపడే విధంగా మట్టిని కలుపుకునే విధానం దగ్గర నుంచి ఖర్చు లేకుండా కంటైనర్స్ అవి కొనుక్కోపోయినా ఇంట్లో ఉండే వాటితోనే యూరియా సంచులతో, ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ ఎలా కుట్టుకోవాలి, మట్టి కూడా మనం ఖర్చు పెట్టి బయట నుంచి తెచ్చుకోకుండా ఎరువులు అవి ఇంట్లోనే కిచెన్ వేస్ట్తో కంపోస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆర్గానిక్గా పురుగు మందుల్ని ఇంట్లోనే తయారు చేసుకుని మొక్కలకి ఎలా ఉపయోగించాలి, ఇలా మొక్కలకి సంబంధించిన అన్ని విషయాలు కూడా మీకు వీడియోస్ రూపంలో పోస్ట్ చేస్తాను. రేపటి నుంచి మీకు అన్నీ కంటిన్యూస్గా వన్ బై వన్ వీడియోస్ అనేవి అప్లోడ్ అవుతాయండి డైలీ కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ terrace garden చేయటం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో తెలుసుకున్నాం కదా. ఇంకొకటి ఏంటంటే అందరికీ ఉన్న అపోహండి, టెర్రస్ పైన మనం ఇలా పెద్ద పెద్ద కంటైనర్స్ పెట్టి మొక్కల్ని పెంచడం వల్ల టెర్రస్ అనేది పాడవుద్ది, కొన్ని రోజులకి మనం టెర్రస్ అంతా కూడా పాడైపోతుంది, ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తాము అనే ఒక ఆలోచన అనేది ఉంటుందండి. కానీ డైరెక్ట్గా మనం కంటైనర్ని స్లాబ్ మీద పెట్టకుండా ఏదైనా ఒక స్టాండ్ అనేది ఏర్పాటు చేసుకుని వాటర్ అనేది ఆ టెర్రస్ పైన నిలవ లేకుండా మనం ఎప్పటి వాటర్ అప్పుడు ఒక్క చుక్క వాటర్ పడినా అది ఆరిపోయేటట్టుగా మనం క్రియేట్ చేసుకుని కంటైనర్స్ని పెట్టగలిగితే అసలు టెర్రస్ అనేది పాడవదండి. దానికి సంబంధించిన టిప్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. నేను ముందు ముందు వీడియోస్లో కూడా పోస్ట్ చేస్తానండి, ప్రాబ్లం ఏమి ఉండదన్నమాట. లాస్ట్ జూన్ ఆ టైంలో మనకి terrace garden అంతకుముందు అంటే garden స్టార్ట్ చేసినప్పుడు టెంపరీగా పందిరది వేసుకున్నాము, అదంతా కూడా గాలివానకి పడిపోయిందండి. తర్వాత స్టాండర్డ్గా పందిర్లు అవి వేసామన్నమాట. బ్యాక్గ్రౌండ్లో ఆ ఐరన్ రాడ్స్ అవి కనపడుతున్నాయి కదా. ఫస్ట్ మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు మట్టిని కలుపుకునే విధానం పైనే ఆ దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. అందుకనే మట్టి కలుపుకునేటప్పుడే చక్కగా ఈ బాగా మాగిన పశువుల ఎరువుని తీసుకుని one is to one is to one రేషియోలో మనం మట్టిని కలిపి విత్తనాలు పెట్టుకోవచ్చు. అంటే ఒక శాతం మట్టి, ఒక శాతం పశువుల ఎరువు. ఈ పశువుల ఎరువు ప్లేస్లో మనం ఆవు ఎరువును కానీ, గేదె ఎరువును కానీ, మేక ఎరువు ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు ఈ ఎరువు అందుబాటులో లేకపోతే వర్మీ కంపోస్ట్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా మాకు ఖర్చు పెట్టడానికి కష్టమని అనిపిస్తే మనం ఇంట్లోనే వంట చేసుకునేటప్పుడు వచ్చిన ఉల్లిపాయ పొట్టు, కూరగాయల వేస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా వే బయట పడేయకుండా ఒక కంటైనర్లో, అంటే కిచెన్ వేస్ట్తో మనం కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి అని చాలా వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. అలా కూడా మనం ఎరువుని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ సమ్మర్లో ఎరువు అనేది స్పీడ్గా తయారవుద్దండి. మనకి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్లోనే కంపోస్ట్ అనేది తయారైపోతుంది. సో ఇలా తయారు చేసుకున్న కంపోస్ట్ కంటైనర్స్ కూడా ఉన్నాయండి. రేపు మీకు ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను ఎంత బాగా కంపోస్ట్ అనేది తయారైందో. ఇలా ఇంట్లోనే మనం ఎరువుల్ని తయారు చేసుకోవచ్చు. అంటే మట్టి గట్టిగా లేకుండా లూజ్గా ఉండాలి, వేర్లు అవి బాగా స్ప్రెడ్ అవ్వాలి అని అనట దానికోసం మనం కొబ్బరి పొట్టును కలుపుకోవచ్చు. ఒకవేళ కొబ్బరి పొట్టు మీకు అందుబాటులో లేకపోతే కొబ్బరి పొట్టు ప్లేస్లో వరి ఊకను కానీ, చెక్క పొట్టును కానీ, ఎండు ఆకులను కూడా కలుపుకోవచ్చు అనమాట. అంటే ఒక శాతం మట్టి, ఒక శాతం కొబ్బరి పొట్టు కానీ, వరి ఊక కానీ, చెక్క పొట్టు కానీ, ఇంకొక శాతం మనం కంపోస్ట్ వేసుకోవాలన్నమాట. ఇలా మూడు మిక్స్ చేసుకుని కొద్దిగా వేపపిండి వేసుకుంటే మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ అవి ఉన్నా లేకుండా రాకుండా ఉంటాయన్నమాట. ఒకవేళ మీ దగ్గర వేపపిండి అవైలబుల్గా లేకపోతే తర్వాత అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మా మట్టిని మిక్స్ చేసుకుని మనం విత్తనాలు అవి పెట్టేసుకున్న తర్వాత దశల వారీగా మనం కొన్ని రకాల పెస్టులు రాకుండా ముందుగానే కొన్ని స్ప్రేలు అవి చేసుకోవాలన్నమాట. బయట అయితే రసాయనిక ఎరువులు అంటే హార్మ్ఫుల్గా ఉండే వాటిని స్ప్రే చేస్తారు. బట్ మనం ఇది ఆర్గానిక్గా వెళ్తున్నాం కాబట్టి చక్కగా వేపాకుల్ని పేస్ట్ లాగా చేసి వాటర్లో డైల్యూట్ చేసి ఆకులన్నీ తడిచేటట్టుగా స్ప్రే చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే గోమూత్రం అండి. గోమూత్రం వల్ల చాలా రకాల పెస్టులు రాకుండానే ముందుగానే మనం నివారించవచ్చు. ఇలా కొన్ని రెండు మూడు రకాల మనం అంటే గోమూత్రం, వేపాకుల పేస్టు, అలాగే ద్రవజీవామృతం, ఘనజీవామృతం ఇలాంటి వాటిని ఆర్గానిక్గానే మనం ఇంట్లో పురుగు మందుల్ని, ఎరువుల్ని కూడా తయారు చేసుకుని మొక్కలకి వేసుకోవచ్చు. వీటితో పాటుగా కిచెన్ వేస్ట్ను సారీ కిచెన్ నుంచి వచ్చిన బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, వీటిని కూడా మార్చి మార్చి మనం మొక్కల మొదలన నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి పోయటం వల్ల మట్టి అనేది సారవంతంగా ఉంటుందండి. ఎప్పుడు గుల్లగా చక్కగా తేమను మెయింటైన్ చేస్తూ ఉంటే మొక్కలు అనేవి ఏపుగా ఎదిగి ఇలా ఎక్కువ దిగుబడి అనేది వస్తుందన్నమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేస్తే నేను వీడియోస్ రూపంలో పోస్ట్ చేస్తానండి. ఇవన్నీ కూడా అంటే ఈ హార్వెస్ట్ చేసిన బ్యాక్గ్రౌండ్ వీడియో అంతా మీకు చూపించి ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఎంత మంచిగా దిగుబడి తీసుకోవటం అనేది సాధ్యమేనా అని కొత్తగా గార్డెనింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి ఒక డౌట్ ఉంటుందన్నమాట. రిజల్ట్ అనేది మనం చూపిస్తే వాళ్ళకి నమ్మకం కూడా ఉంటుంది అని చెప్పి నేను ఆ వీడియోస్ అన్నీ మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. నా ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అనేది మీకు నచ్చి మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను కూడా ఇలాంటి వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యే గార్డెనింగ్ స్టార్ట్ చేశానండి. ఏమీ తెలియకుండానే చిన్న చిన్న కంటైనర్స్తో, కూల్ డ్రింక్ బాటిల్స్తో గార్డెనింగ్, terrace garden స్టార్ట్ చేసి ఈరోజు మన టెర్రస్ పైన చూసారు కదా, పెద్ద పెద్ద కంటైనర్స్తో ఎంత మంచిగా ఆ పాదులు అవి పాకి దిగుబడి కూడా ఎక్కువ మొత్తంలో దిగుబడులు అవి తీసుకుంటున్నాను. ఎలాంటి నాలెడ్జ్ లేకుండానే గార్డెనింగ్ స్టార్ట్ చేసి నా ఈ రెండు సంవత్సరాల గార్డెనింగ్ జర్నీలో మొక్కల గురించి నాకు తెలియని ఎన్నో విషయాలను అనుభవాల ద్వారా తెలుసుకున్నాను. మీకు కూడా ఎంతో కొంత షేర్ చేయగలుగుతున్నాను అనమాట. రైతులు పొలాల్లో పండించే అన్ని రకాల వెజిటేబుల్స్ని కూడా మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఆకుకూరలతో మొదలుపెట్టి పసుపుతో సహా అన్ని రకాలుగా మనం అంటే దుంపజాతికి సంబంధించినవి కూడా మనం టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్లు తీసుకున్నాము. బీట్రూటు, క్యారెట్, రాడిష్, అలాగే పసుపు, మామిడి అల్లం, ఇలా అన్ని రకాల తీగజాతి సంబంధించిన పాదులు అలాగే మొక్కలు అన్నింటినీ కూడా మనం అంటే క్యాబేజీ, క్యాలీఫ్లవర్ని కూడా ఈ ఇయర్లో చాలా బాగా మనం గ్రో చేసుకుని హార్వెస్ట్లు తీసుకున్నామండి. లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ ఇయర్లో ఎక్కువ మొత్తంలో దిగుబడి అనేది పెరిగింది. గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో పాదులు అవి అన్నీ ఒకేసారి పెట్టిన తర్వాత అంటే ఎన్ని రకాల పాదుల్ని మనం గ్రో చేసుకోవాలి అనుకుంటున్నాము అన్ని రకాలు పెట్టుకున్న తర్వాత అవి కాపు స్టార్ట్ అయ్యి హార్వెస్ట్లు తీసుకుని ఇంకా లాస్ట్కి వచ్చేసాయి అనే వరకు కూడా మళ్ళీ వేరే కంటైనర్స్లో పాదులు అవి పెట్టేదాన్ని కాదు, అంటే తెలిసేది కాదనమాట. అనుభవాల ద్వారా నేను కొన్ని కొన్ని టిప్స్ని ఫాలో అవటం వల్ల ఈ ఇయర్లో కంటిన్యూస్గా మన గార్డెన్లో అన్ని రకాల వెజిటేబుల్స్ని కూడా ప్రతి హార్వెస్ట్లోనూ తీసుకున్నాము. ఎందుకంటే ఒకసారి మనం విత్తనాలు పెట్టుకున్న తర్వాత అది పూత పింద స్టార్ట్ అయ్యి కాపు మొదలవుతుంది అనేసరికి వేరే కంటైనర్లో మళ్ళీ మనం విత్తనాలు అవి పెట్టేసుకుంటే వీటి కాపు అయిపోయేసరికి మళ్ళీ ఇంకొక కంటైనర్లో కొత్తగా పెట్టిన ఆ పాద అనేది కాపు స్టార్ట్ అవుద్ది అనమాట. ఇలా మనం రెండు మూడు బ్యాచ్లు మూడు బ్యాచ్ల కింద అంటే కూరగాయల రకాలను బట్టి మనం మూడు బ్యాచ్ల కింద మనం మెయింటైన్ చేసుకోగలిగితే కంటిన్యూస్గా ఇయర్ అంతా కూడా మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బీరపాదులు ఉన్నాయంటే అవి త్వరగా కాపుకొచ్చేస్తాయి. విత్తనాలు పెట్టిన తర్వాత మనకి కాపు త్వరగా స్టార్ట్ అవుద్ది, అలాగే త్వరగా కూడా కాపు అయిపోద్ది అనమాట. తొందరగా కాపు అయిపోతుంది కాబట్టి మళ్ళీ మనం బీరపాదులు కంటిన్యూస్గా మనం మూడు బ్యాచ్ల కింద ఎప్పుడూ మెయింటైన్ చేసుకునేటట్టు ఉండాలన్నమాట. నెక్స్ట్ పచ్చిమిర్చిని కూడా ఈ సీజన్లో చాలా బాగా మనం గ్రో చేసుకున్నామండి. పచ్చిమిర్చి విత్తనాల కోసం బయట మార్కెట్కి వెళ్లకుండా చక్కగా మనం ఇంట్లో కిచెన్లో ఉండే ఎండుమిరపకాయల నుంచే, ఫ్రెష్గా ఉండే ఎండుమిరపకాయల నుంచి గింజలను కలెక్ట్ చేసి నారు పోసుకుని మిర్చిని గ్రో చేసుకోవచ్చు. పుల్లటి మజ్జిగని ఉపయోగించి పచ్చిమిర్చిని చాలా బాగా మనం పెస్ట్ కంట్రోల్ చేసుకుంటూ ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు అనమాట.
కాకరపాదు ఏంటంటే మనం కాకరపాదు పెట్టిన తర్వాత కాపు కూడా కొంచెం లేట్గానే స్టార్ట్ అవుద్ది. అలాగే ఎక్కువ నెలల పాటు కాపు తీసుకోవచ్చు అనమాట. దగ్గర దగ్గర ఒక ఐదారు నెలల వరకు కూడా మనకి కాకరపాదు కాస్తూనే ఉంటుంది. కాబట్టి కాకరపాదుని మనం రెండు బ్యాచ్ల కింద వేసుకోవాలి. అంటే కాకర విత్తనం పెట్టిన తర్వాత అది పూత పింద స్టార్ట్ అయ్యి ఒక కొన్ని హార్వెస్ట్లు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం వేరే కంటైనర్లో పెట్టుకుంటే ఫస్ట్ పెట్టిన కాపు అయిపోయేసరికి సెకండ్ పాదు అనేది కాపు రెడీ అవుద్దండి. కాకరకాయల్ని గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ సీజన్లో చాలా ఎక్కువ మొత్తంలో హైలైట్గా గ్రో చేసుకున్నాం అనమాట. ఇన్ని కాకరకాయల్ని నేను ఇంతకుముందు ఎప్పుడూ గ్రో చేయలేదండి. అలాగే ఆకుకూరలు కూడా మనం బ్యాచ్లు బ్యాచ్లుగా సైక్లింగ్ సిస్టంలో మనం గ్రో చేసుకుంటే వారంలో కనీసం మూడు రోజులు ఆకుకూరలు మనం మన డైట్లో యాడ్ చేసుకునేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. అన్ని రకాల ఆకుకూరల్ని ఒకేసారి వేసేయకుండా మనం ఫస్ట్ తోటకూర విత్తనాలు ఒక రెండు కంటైనర్స్లో వేసుకుంటే మళ్ళీ ఒక వారం ఆగిన తర్వాత వేరే కంటైనర్లో చుక్కకూర, మళ్ళీ ఇంకొక వారం ఆగిన తర్వాత పాలకూర, ఇలా వేసుకున్నట్లయితే బ్యాచ్లు బ్యాచ్లుగా మనకి కంటిన్యూస్గా అన్నీ ఒకేసారి రాకుండా చక్కగా గ్యాప్తో మనం ఆకుకూరల్ని హార్వెస్ట్లు తీసుకోవచ్చు అనమాట. ఇలా కొన్ని టిప్స్ పాటించి అసలు ఎలాంటి కెమికల్స్ యూస్ చేయకుండా చాలా బాగా మనం ఫుడ్ అనేది గ్రో చేసుకోవచ్చు, ఆర్గానిక్ ఫుడ్. చూస్తున్నారు కదా, ఎర్ర తోటకూర, గ్రీన్ కలర్ తోటకూర, ఇలా లేతగా చక్కగా థిక్ కలర్లో, అంటే ముదురు రంగుల్లో ఉండే వెజిటేబుల్స్ తీసుకోవటం హెల్త్కి మంచిది అంటారు కదా. చూసారా, థిక్ కలర్లో ఉందన్నమాట ఎర్ర తోటకూర. నెక్స్ట్ పాలకూర చూసారు కదా, అన్ని రకాల ఆకుకూరలు కూడా చాలా సింపుల్గా చిన్న చిన్న కంటైనర్స్లో మనం గ్రో చేసుకోవచ్చు. మొక్కల్ని పెంచడం స్టార్ట్ చేసే వరకే మనకి పెంచగలమా లేదా అనే డౌట్, భయం అనేది ఉంటుందండి. ఒక్కసారి మనం మొక్కల్ని పెంచడం స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మనం వద్దనుకున్న ఆపలేమన్నమాట, అవి మన లైఫ్లో భాగమైపోతాయండి. మొదట్లో ఒకటి రెండు సార్లు ఫెయిల్యూర్స్ వచ్చినా మనం ఆపకుండా వాటిలో ఉండే మెలకువల్ని తెలుసుకుని, అంటే ఇవన్నీ కూడా మనం అనుభవాల ద్వారానే నేర్చుకుంటాం అనమాట. ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయినా కూడా డిసప్పాయింట్ అవ్వకుండా మనం కంటిన్యూస్గా గ్రో చేయటం స్టార్ట్ చేస్తే తప్పకుండా సక్సెస్ అనేది వస్తుందండి. సో చిన్న ప్లేస్ ఉన్న మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి. గార్డెనింగ్ చేయడంలో ఉన్న హ్యాపీనెస్ని నాతో పాటు మీరు అందరూ కూడా ఎంజాయ్ చేయాలి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.